NH 65 Mumbai highway, Sangareddy district, మనకు సదాశివపేట మండల్, సదాశివపేట మున్సిపాలిటీలో వస్తుంది. ఇది మనకు ముంబై హైవే సబ్ రోడ్. ఇది సబ్ రోడ్కి ఇది ఫస్ట్ బిట్. మనకు ముంబై హైవే నుంచి జస్ట్ మనకి ఇది 2.5 కిలోమీటర్ డిస్టెన్స్లో అవుతుంది. ఇది ఫామ్ హౌస్ ఉంది మనకు, 1 ఎకర్ ఫామ్ హౌస్ ఉంది. 2 CR 20 lakhs per acre చెప్తున్నారు. 2 CR 20 lakhs చెప్తున్నారు. లైట్ నెగోషియబుల్ కూడా ఉంది. డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది, రెడ్డిస్ ప్రాపర్టీ. క్లియర్ టైటిల్ ఉంది. స్క్వేర్ ఫీట్ డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. ఈ క్రాప్స్ ఇది ఏంటంటే ఒక 5 years old farm house ఉంది. మొత్తం ఈ రకంగా డెవలప్మెంట్ చేసిరు. ఒక 300 వరకు మనకు జామ మొక్కలు ఉన్నాయి. ఒక 100 వరకు మనకు అరటి మొక్కలు ఉన్నాయి. మళ్ళీ రౌండ్ మనకు గార్డెన్ చెట్లు ఉన్నాయి. మొత్తం ఫెన్సింగ్ అంతా వేసినది. ఒక బోర్ ఉంది. మొత్తం డ్రిప్ ఇరిగేషన్ ఉంది. ఒక చిన్న కంటైనర్ బాక్స్ కూడా రూమ్ ఉంది. గెస్ట్ హౌస్ టైప్లో చిన్న కంటైనర్ బాక్స్ రూమ్ ఉంది. ఇంకోటి ఏంటంటే సిట్టింగ్ ఏరియా కూడా ఉంది. ఇది మొత్తం ఏంటంటే కనిపిస్తుందో మనకు మొత్తం ఈ జామ చెట్లు, ఇది మొత్తం హైబ్రిడ్ క్రాప్స్ ఉన్నాయి. వెరైటీ వెరైటీ క్రాప్స్ వేసినారు ఇందులో. ఇంకోటి ఏంటంటే light mix red soil, pure black soil ఉంది. మనకి నియర్ బై హైదరాబాద్. ఇది ఈ రకంగా మనకు సిట్టింగ్ ఏరియా. ఎప్పుడైనా మనం స్టే చేయడానికి వచ్చిన స్టే చేయొచ్చు మనం. లివింగ్ పర్పస్ కూడా పనికి వస్తుంది. లివింగ్ పర్పస్ కూడా ఉండడానికి వీళ్ళు కట్టుకున్నారు. ఈ టైప్లో మనకు ఫ్యామిలీలో ఎప్పుడైనా ఏమైనా ఈవెంట్స్, ఫంక్షన్స్ ఏమైనా జరుపుకోవడానికి ఈ రకంగా మనకు ఫామ్ హౌస్ ఉంది. చుట్టుపక్కల చూస్తుంటే ఈ రకంగా డెవలప్మెంట్ చేసారు. చుట్టుపక్కల దీంట్లో చుట్టుపక్కల మొత్తం ఫామ్ హౌస్లో ఉన్నాయి. ముంబై హైవేకి జస్ట్ 2.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. Clear title, direct farmer, Reddy's property ఉంది. ఇన్వెస్ట్మెంట్ కోసం, అగ్రికల్చర్ కోసం ఎవరైనా పెట్టవచ్చు. జస్ట్ హైదరాబాద్కి ఇది 45 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మనకి ముంబై హైవేకి 2.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఎప్పుడైనా వస్తే లివింగ్ పర్పస్ స్టే చేయడానికి ఈ రకంగా మనకు కంటైనర్ బాక్స్ ఉంది. ఈ రకంగా గార్డెన్ ఉంది. డెవలప్మెంట్ డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. ఎవరైనా ఇంట్రెస్ట్ వాళ్ళు ఉంటే డైరెక్ట్ కాల్ చేయండి. ఈ రకంగా మనకు డెవలప్మెంట్ ఉంది. Clear title, square, direct farmer, urgent sale.